హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈరోజు మనం నోట్లో వెన్నలా కరిగిపోయే మృదువైన లడ్డూని తయారు చేసుకుంటున్నామండి. పంచదార బెల్లం వాడకుండా, పాకం పట్టే పని లేకుండా నోట్లో ఇట్టే కరిగిపోయే బేసన్ లడ్డూని తయారు చేసుకుంటున్నాము. ఈ లడ్డూ కోసం స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకుని అరకప్పు నెయ్యి వేసుకోవాలండి. ఇంట్లో ఉండే ఏదన్నా బౌల్తో కానీ కప్పుతో కానీ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా కొలుచుకొని తీసుకోవాలండి. అరకప్పు నెయ్యికి ఒక కప్పు శనగపిండి వేసుకుని లో ఫ్లేమ్ మీద కలుపుకుంటూ శనగపిండిని వేయించుకోవాలండి. నేతిలో ఈ శనగపిండి మనకి వేగాలి. ముందు శనగపిండి నెయ్యి అంతటిని అబ్జర్వ్ చేసుకుని గట్టిగా ముద్దలాగా అయిపోతుందండి. ఈ పిండిని మనం లో ఫ్లేమ్ మీద నిదానంగా కలుపుకుంటూ వేయించుకోవాలండి. ఏమాత్రం కలపకపోయినా కూడా పిండి అనేది మాడిపోతుంది, లడ్డు టేస్ట్ కూడా బాగోదు. ఈ పిండి వేగుతూ ఉండేసరికి నెయ్యిని ఇలాగా వదులుతుంది, అలాగే లూజ్గా అవుతుంది. చూడండి, పిండి ఇలా లూజ్గా అవుతుందండి. పిండి వేగే కొద్దీ నెయ్యిని వదులుతుంది. ఈ పిండి వేగుతూ ఉంటే మంచి అరోమా వస్తుందండి, మంచి సువాసన వస్తుంది. అలాగే కలర్ కూడా చేంజ్ అవుతుందండి, ముదురు గోధుమ రంగులోకి చేంజ్ అవుతుంది అనమాట కలర్ అనేది. అందాక ఈ పిండిని మనం లో ఫ్లేమ్ మీద కలుపుకుంటూ వేయించుకోవాలి. ఈ పిండి వేగడానికి పది నుంచి పదిహేను నిమిషాల వరకు టైం పడుతుందండి. చూడండి, ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ కడాయిని పక్కకి దించేసుకోండి. ఈ పిండిని చల్లారనివ్వాలి. మనం చేయి పెట్టే వేడున్నంత వరకు చల్లారాలన్నమాట. ఈ లోపల దీనిలోకి నేను బెల్లం పంచదార యూస్ చేయట్లేదండి, ఇలా పటిక బెల్లాన్ని యూస్ చేస్తున్నాను. దీన్ని కండ చక్కెర, మిశ్రీ అని కూడా అంటారు. మనకి కిరాణా షాపుల్లో దొరుకుతుంది. దీన్ని మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తగా పొడి కింద చేసుకుని తీసుకోవాలండి. ఇలా పెద్ద పెద్ద ముక్కల కింద కాకుండా కొంచెం చిన్నగా ముక్కల కింద కొట్టి మిక్సీ జార్లోకి వేసుకుని ఇలా మెత్తని పొడి కింద చేసుకుని తీసుకోండి. ఒక కప్పు పటిక బెల్లం పొడి అయితే సరిపోతుందండి. ఒక కప్పు శనగపిండికి ఒక కప్పు పటిక బెల్లం పొడి సరిపోతుందండి. ఇది కొంచెం వేడిగా ఉండగానే, అంటే గోరువెచ్చగా ఉండగానే ఈ పటిక బెల్లం పొడి వేసుకుని కలుపుకోవాలి. ఇందులోకి ఒక స్పూన్ యాలకుల పొడి కూడా వేసుకుని మొత్తం కలిసేటట్టుగా బాగా మిక్స్ చేసుకోవాలండి. చేత్తో అయితే బాగా కలుస్తుంది. చేయి పెట్టి మొత్తం అంతా బాగా కలిసేటట్టుగా కలుపుకుని మీకు కావాల్సిన సైజులో లడ్డూల్లాగా చుట్టుకోవడమేనండి. నేను మీడియం సైజులో లడ్డూల్లాగా చుట్టుకుని తీసుకుంటున్నాను. ఇవి చాలా స్మూత్గా ఉంటాయండి, కొంచెం చల్లారితే బిగుస్తాయి. అన్ని లడ్డూలు చుట్టుకున్న తర్వాత వీటిపైన బాదం పలుకులతోటి గార్నిష్ చేసుకున్నానండి. చూడడానికి బాగుంటాయి. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ తోటి గార్నిష్ చేసుకోవచ్చు. ఇది అండి ఈరోజు బేసన్ లడ్డు వీడియో. నోట్లో ఇట్టే వెన్నలా కరిగిపోతుంది. పళ్ళు లేని ముసలివాళ్ళు సైతం చక్కగా తినొచ్చు ఈ లడ్డూని. ఈ బేసన్ లడ్డు వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. బాయ్ అండి.